ఇక డిపిఆర్ లేకుండా పైసలు ఎలా అడిగారు? ప్రపంచ బ్యాంకును 4,000కు సంబంధించిన 100 కోట్లు, కేంద్రానికి 14,100 కోట్లు ఏ ప్రాతిపదిక మేరకు నిధులు కోరారు? డిపిఆర్ లేకుండా ప్రపంచ బ్యాంక్ ఎలా ఇస్తుంది? దీనిపై సమాధానం చెప్పాల్సిందే, లేదంటే ప్రివిలెన్స్ మోషన్ ఇస్తాం. మూసీ ప్రజలకు నష్టం జరిగితే ఊరుకోం, మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ డిపిఆర్ లేకుండా పైసలు ఎట్లా అడిగిలు? ఏ ప్రతిపాదన లేకుండా పూర్తి స్థాయిలో ఎంత మూసీ ప్రజలకు నష్టం జరిగితే ఊరుకోము, ప్రపంచ బ్యాంకును 4,100 కోట్ల రూపాయలు అప్పడిగిలట, కేంద్రానికి 14,100 కోట్లు ప్రతిపాదన పెట్టిల్లట. అసలు మూసీకి సంబంధించి ఏం జరుగుతుందిరా నాయన? మూసీకి సంబంధించి వాళ్ళకి ఏం చేస్తారో తెలియదు కానీ కోట్ల రూపాయల అప్పు అయితే ముందుగాలే రెడీ చేసుకుంటారు. మరి అవి ఇట్లా వచ్చి ఇట్లా పడాలి కదా, ఇట్లా పడాలి కదా. కవిత అడుగుతున్నా, దీనికి ఏమైనా సమాధానం ఉన్నదా మనోళ్ళ దగ్గర? ఏం లేదు. ఇక చర్చకు మొహం చాటేసిన రేవంత్, లీకులు ఇచ్చి బతుకుతున్న ముఖ్యమంత్రి, లగచెల్లపై పారిపోయిన ప్రభుత్వం, మీడియా పాయింట్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అంటూ కూడా పూర్తి స్థాయిలో నిన్న లొల్లి లొల్లి చేసే మొత్తం రచ్చ ఇదే. నిన్న మొత్తం ఎపిసోడ్లలో అసెంబ్లీలో ఇదే జరిగింది.